దేవి లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క ఎడమ భుజములో నుంచి పుట్టినటువంటి యొక్క అమ్మవారు. లలితా త్రిపుర సుందరి ఎవరు? సాక్షాత్ రాజరాజేశ్వరి. భండాసుర వధోన్ముక్త, భండాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుణ్ణి చంపడానికి అగ్నిగుండంలో నుంచి పుట్టినటువంటిది లలితా త్రిపుర సుందరి. దాని చరిత్ర చాలా పెద్దగా ఉంది, ఇది మూడు రోజులు సరిపోదు నాకు. అగ్నిగుండంలో నుంచి పుట్టినటువంటి లలితా త్రిపుర సుందరి. చిదగ్ని కుండ సంభూత దేవకార్య సముద్యత. ఎందుకు పుట్టిందామె అగ్నికుండంలో నుంచి? దేవ యొక్క దేవతల యొక్క కార్యాన్ని నెరవేర్చడానికి అగ్నిగుండంలో నుంచి పుట్టింది. ఇది లలితా సహస్రనామాలలో శ్లోకం. మొదటి లలితా సహస్రనామంలో మొదటి నలభై శ్లోకాలు ఆమె యొక్క వర్ణన, తర్వాత వంద శ్లోకాలు ఆమె యొక్క గుణగణాలు చేసే ఫలితాలు. మొత్తం ఎనభై మూడు, నూట నలభై ఒకటి, ఇంకా నలభై మూడు శ్లోకాలు ఆమె ఇచ్చేటువంటి యొక్క వరాలు. ఇట్లా మూడు భాగాలుగా ఉంటుంది లలితా సహస్రనామం. సర్వశక్తి సమన్విత లలితా త్రిపుర సుందరి అగ్నిగుండం నుంచి పుట్టగానే, నేను పుట్టినా మరి నాకు చెలికత్తెలు కావాలి కదా, రాజు పుట్టిండు, రాజు వచ్చిండు, మంత్రులు కావాలి కదా. అప్పుడు కుడిభుజములో నుంచి ఆమె సంకల్పం చేత కుడి పార్శ్వంలోని కుడి భుజములో నుంచి రాజశ్యామలాదేవి పుట్టింది. ఎడమ భుజములో నుంచి మన వారాహీదేవి జన్మించింది. అంటే లలితా త్రిపుర సుందరి దేవి ఆమె తల్లి. లలితా త్రిపుర సుందరి దేవి భర్త ఎవరు? కామేశ్వరుడు. కామేశ్వరుడు ఎవరు? శివుడు. శివుడే కామేశ్వరుడు, కామేశ్వరుడే లలితాదేవి యొక్క భర్త. రాజరాజేశ్వరి దేవి గౌరీ, గౌరీ అవతారమే లలితా త్రిపుర సుందరి. ఒకటే కుటుంబం అంతా. పుట్టగానే రాజశ్యామలాదేవికి మంత్రి పదవి ఇచ్చారు అమ్మవారు. నువ్వు మంత్రిత్వంగా నెరవేరించన్నారు. వారాహిదేవికి దండనాదిని అంటే సైన్యాధికారి, సైన్యాధికారి పదవి ఇచ్చారు. ఈమె సర్వశక్తి సమన్విత. లలితా త్రిపుర సుందరీ దేవికి అయితే ఎంత శక్తి ఉందో వారాహీదేవికి కూడా అంత శక్తి ఉంది. రూపం మాత్రం భయంకరం. అమ్మవారి రూపం మాత్రం క్రోడారణ రక్తనేత్రాహ అంటారు బ్రహ్మాండ పురాణంలో. క్రోడారణం పంది లాంటి ముఖం ఇట్లా పొడుగ్గా ఉంటుంది, ఎర్రని కళ్ళు. ఆమె చేతిలో ఉండేటువంటి ఏంటి? ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి, ఆమె ఆయుధాలు. ఆ వారాహిదేవి. ఆమె చుట్టూ ఎనిమిది మంది పరిచారికలు ఉంటారు. వార్తాలి, వరాహముఖి, అంధిని, రుంధిని, రోధిని, జృంభిని, స్తంభిని, ఇంకోట నలుగురు ఎనిమిది మంది ఆమె చుట్టూ ఉంటారు. వీళ్ళంతా కూడా ప్రపంచాన్ని రక్షించడానికి ఆమె ఆమె రక్షణ చేస్తూ ప్రపంచాన్ని రక్షణ చేస్తుంటారు. శత్రువులు ఎవడూ రాకుండా కాపాడతారు ఈ ఎనిమిది మంది. అందిని, రుంధిని, రోధిని, ధృంభిని, స్తంభిని, మోహిని, వీళ్ళంతా కూడా. వాళ్ళంతా కూడా అమ్మవారి ముఖం ఎలా ఉంటుందో వాళ్ళ ముఖం కూడా అలాగే ఉంటుంది. విషుంగ విశుంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితా. విషంగుడు అంటే భండాసురుని యొక్క తమ్ముడు విషంగుడు. వీళ్ళెలా అమ్మవారికి వారాహి రాజశ్యామలు ఎలా పుట్టారో ఆ దండన భండాసురుని కూడా కుడి భుజములో నుంచి విషంగుడు, ఎడమ భుజములో నుంచి విశుక్రుడు అనేటువంటి వాడు పుట్టాడు. విశుక్రుణ్ణేమో రాజశ్యామల చంపింది, విషంగుణ్ణేమో వారాహిదేవి చంపింది. వారాహిదేవి విషంగుని మీదికి యుద్ధానికి వెళ్ళినప్పుడు కోటాను కోట్ల సైన్యం వచ్చింది ఆమె వెంబడి. ఆ సైన్యం అంతా కూడా వరాహముఖులే, అందరూ కూడా పంది ముఖం కలిగినటువంటి వాళ్ళే. పంది అని మనం అనుకుంటున్నాం కానీ పంది కూడా లేదు. అయితే ఇంతమంది వచ్చారు. ఆమె యొక్క వాహనం ఏంటి? వారాహిదేవి యొక్క వాహనం మహిషం, అంటే దున్నపోతు. ఆమె మహిషవాహన కూడా. అది ఎంత ఉంది? ఎనిమిది యోజనాల వెడల్పుండి ఐదు యోజనాల ఎత్తుతో ఉన్నటువంటిది. ఆ మహిషం యొక్క ఒక్కొక్క కొమ్ము ఒక్కొక్క యోజనం దూరంలో ఉంది. ఆమె కళ్ళు తెరిస్తే రాక్షసులు భస్మైపోతున్నారు. అలాంటి యొక్క వారాహిదేవి. ఈ వారాహిదేవి మనకిప్పుడు వచ్చింది. ఆమె ముఖం ఎంత భయంకరమో మనసు అంత వెన్న వెన్నపూస. అమ్మా అని పిలిస్తే నేనున్నాను రా నీ పక్కన అంటుంది. అలాంటి యొక్క తల్లి ముఖం మాత్రం చూస్తే మాత్రం భయపడాలి, అమ్మో భయంకరంగా ఉంది. మరి కాళికాదేవి భయంకరంగా లేదా? చండీ భయంకరమే కదా. వాళ్ళ మనసు కూడా వెన్ననే, మనం పిలిచే రకంలో ఉంటుంది. ఒక పిల్లవాడు తల్లి దగ్గరికి వచ్చి అమ్మా అని పిలిస్తే దాబిడ్డ అంటుంది. ఏ అమ్మా ఇరా పోరా. ఇది కూడా అంతే, ఈ అమ్మ కూడా అంతే. కాబట్టి జాగ్రత్తగా అమ్మను మనస్ఫూర్తిగా ఎప్పుడైతే వారాహిదేవిని కొలుచుకున్నామో ఆ వారాహిదేవి ఇది వచ్చింది. ఈ వారాహిదేవికి మూలం ఎట్లా? మూలం ఎక్కడ? ఆమె కుడి భుజంలో నుంచి పుట్టింది, ఎడమ భుజంలో నుంచి వారాహిదేవి పుట్టి పుట్టింది లలితా త్రిపుర సుందరికి. కానీ అసలు అవతారం ఏంటి? ఇప్పుడు లలితా త్రిపుర సుందరికి కామేశ్వర రాజరాజేశ్వరి అనుకుంటున్నాం, కామేశ్వరునికి శివుడు అనుకుంటున్నాం. మరి వారాహికి ఎవరు ఉత్పన్నం? యజ్ఞవారాహ మతులం రూపం యా బిభృతో హరే శక్తి సాప్యాయో తత్ర వారాహిం బిభ్రతీం తను అని చండీ సప్తశతిలో చెప్తాడు.
యజ్ఞవరాహమూర్తి విష్ణుమూర్తి హిరణ్యాక్షుని చంపడానికి యజ్ఞవరాహము శ్వేతవరాహుడై పంది రూపమెత్తి భూమినంతా కూడా హిరణ్యాక్షుడు లోపల పెడితే అప్పుడు శ్రీ మహావిష్ణుమూర్తి వరాహావతారం ఎత్తి బయటకు వచ్చి ఆ భూమిని తీసుకొచ్చి బయట పెట్టాడు. ఆ వర యజ్ఞ యజ్ఞవారాహం అంటారు అప్పుడు విష్ణుమూర్తిని. అప్పుడు యజ్ఞ వారాహమతులం రూపం యా బిభ్రతో హరే శక్తి సావ్యాయో తత్ర వారాహి బిభ్రతీం తనో అంటాడు చండీలో. కాబట్టి ఆ వరాహమూర్తే అప్పుడు పురుషుడు ఇక్కడికి మహిషాసురుణ్ణి చంపేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కావాలి కాబట్టి ఆమెకు కరెక్ట్ అయినటువంటి ఒక వ్యక్తి. రాజునాడు యుద్ధానికి పోతున్నాడంటే నాలాంటి వాళ్ళు చేతులు ఊపుకుంటాం, బక్కపలసిన వాళ్ళు, నోట్ల పండ్లు లేని వాళ్ళు, తెల్లంటికలు కలిగిన వాళ్ళు ఎంబడి పోతే వాడేంటో వాడిని మనం ఏం యుద్ధం చేస్తాం మేము. కాబట్టి యుద్ధానికి తగినటువంటి ఒక వ్యక్తులు కావాలనే ఉద్దేశం చేత యజ్ఞవారాహం ఆనాటి యొక్క యజ్ఞవారాహం ఏదైతే ఉందో ఆ వరాహ వరాహ స్వామియే ఆ అమ్మవారి యొక్క మహిషాసుర భండాసురుని యొక్క మహిషాసురుని యొక్క మర్దన సమయంలో వారాహిదేవిగా అవతారం ఇచ్చారు. ఇలా అలాంటి యొక్క అవతారం మన.